నమస్తే అండి నగేష్ గారు, ఈ విత్తనం ఎక్కడ తెచ్చారు, ఏం చేశారు, ఈ విత్తనం పేరు?
నమస్తే అన్న. శ్రీ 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 శ్రీనివాస సీడ్ వారి మక్కపేట, ఎన్టీఆర్ district నుండి మన షాప్ నుండి తెచ్చానన్న.
Okay ఓకే ఓకే okay okay ఓకే ఓకే
PHS వారి Dheera nine six one variety, చిక్కటి కాపు, కాయ సైజు పొడుగు ఉంటుంది, నల్లిని రోగాన్ని గుబ్బని తట్టుకుంటుంది బాగా, మంచి వెరైటీ.
ఓకే ఓకే మీరు ఈ విత్తనాన్ని ఎంచుకోవడం గల కారణం ఏంటంటారు?
లాస్ట్ మీ ఫీల్డ్ చూశాను, చూసి మామూలుగా యూట్యూబ్లో ఆ యూట్యూబ్ ఛానల్లో చూశాను.
ఓకే, ఎక్కడ చూశారు మీరు? యూట్యూబ్ ఛానల్లో.
మన నెంబర్ ఉంటే కాంటాక్ట్ అవ్వాను.
ఓకే
అయితే తమ్ముడు మీ సీడ్ బాగుంటుందని మీరు ఇచ్చి పంపించారు కొరియర్లో.
ఓకే ఓకే okay
ఆ షాప్ కూడా రాలే నేను, కొరియర్ చేశారు. నా మీద నమ్మకం ఉంటే వేసి చూడు తమ్ముడు ఒకసారి అని, అదే నమ్మకంతో చేశాను, అంతే నమ్మకం మీద ఉంది తోట.
ఓకే ఓకే. మీ పేరు, మీ మండలం, మీ జిల్లా, ఇంటి పేరు?
నా పేరు నాగేషు, తావరేతండ గ్రామం. నా పేరు బుక్కే నాగేషు, తావరేతండ, తడికలపూడి, టేకులపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ మాది.
ఓకే ఓకే
ఈ సీడ్ ఎవరైనా రైతులు గట్టిగా వేసుకోవచ్చు నమ్మకంగా.
ఓకే. ఈ చుట్టుపక్కల ఉన్న తండావాసులందరూ కూడా మన నగేష్ గారి మాట ప్రకారంగా ఈ విత్తనాన్ని ఎంచుకొని ప్రతి ఒక్క రైతు కూడా కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ శ్రీనివాస సీడ్స్, మక్కపేట గ్రామం.
రౌండ్ తిప్పితే బాగా కనిపిస్తుంది కదా తోట. మీకు నచ్చింది? మీకైతే ఇరవై కాదు, మీకు నచ్చిందా చెప్పండి ముందు.
చాలా బాగుంది. చాలా బాగుంది.